మనం మినపప్పు లేకుండా, idli రవ్వ లేకుండా bread idli అయితే చాలా soft గా tasty గా ఉంటాయండి. ఇంకా కేవలం పది నుంచి పదహైదు నిమిషాల లోపల మనకు రెడీ అయిపోతాయండి ఇడ్లీలు అయితే. చూడండి, చాలా స్మూత్గా బాగున్నాయండి ఇడ్లీలు. ఇంకా మనకు ఎక్కడ పిండి లేకుండా పదహైదు నిమిషాలు అయితే మనకు స్టీమ్ అవుతాయండి ఇడ్లీలు అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి కేవలం పదే పది నిమిషాల్లో ఇన్స్టెంట్ గా bread idli అయితే చేస్తున్నానండి. ఇంకేంటి ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నేను ఇక్కడ ముందుగా అయితే బ్రెడ్ పీసెస్ అయితే తీసుకున్నానండి. ఒక ఆరు పీసెస్ అయితే తీసుకున్నాను. ఇంకా దీనికి బ్రౌన్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఇంకా చూడండి, ఇలా మొత్తం బ్రౌన్ పార్ట్ అయితే తీసేసుకోవాలి. ఇంకా ఈ రెసిపీకి అయితే ఇంకా ఇలా మొత్తం బ్రౌన్ పార్ట్ తీసేసుకున్నాక ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇంకా మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందామండి మూత పెట్టేసుకొని. ఇంకా మిక్సీకి వేసుకున్నాం కదండి బ్రెడ్ పౌడర్. ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఇందులోకి ఒక కప్పు bombay rava అయితే తీసుకున్నానండి. అదే సోజీ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ అంటారు. ఇంకా దాన్ని అయితే తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక కప్పు పెరుగు, అంటే పావు కిలో అయితే ఉంటుందండి పెరుగు అయితే. ఈ పెరుగు కూడా వేసుకున్నాక కొద్దిగా ఇందులోకి వాటర్ వేసేసుకొని వేసుకోవాలి. ఇంకా దీని అంతా బాగా కలిపేసుకుందాం. రవ్వ, పెరుగు, బ్రెడ్ పౌడర్ బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. మనకు వాటర్ అయితే పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోకూడదు.
ఇలా బాగా అంతా ఒకసారి కలిపేసుకున్నాక కొంచెం ఒక పావు టీ స్పూన్ అయితే వంట సోడా అయితే వేసుకుంటున్నా. అలాగే నేను ఇక్కడ వంట సోడా అయితే వేసుకున్నానండి, మీరు కావాలంటే ఈనో కూడా వేసుకోవచ్చు. ఇంకా అలాగే సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. ఇంకా దానిపైన కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా చట్నీకి అయితే రెడీ చేసుకోవడానికి కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా పల్లీలు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే అందులోకి కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కొంచెం ఫ్రై అవ్వాలి, ఈ మిర్చి అవన్నీ. ఇంకా మనకు పల్లీలు అలాగే మిర్చి అవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం.
ఇంకా ఇప్పుడు చల్లారిన తర్వాత అయితే ఇంకా మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా వాటర్, ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం.
ఇంకా పోపు పెట్టేసుకోవడానికి అయితే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా కొంచెం శనగపప్పు, అలా అలాగే కొద్దిగా మినపప్పు, ఇంకా అందులోకి కొంచెం జీలకర్ర ఆవాలు, ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంకా ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, ఇంకా ఇప్పుడు చివరిగా ఇంకా కొంచెం ఇంగువ వేసేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నా.
చూడండి, మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే ఇంకా కొంచెం వాటర్ అయితే పడుతుందండి మనకు. ఇంకా మనకు idli batter లాగా అయితే ఉండాలి, ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదు. ఇంకా ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకున్నా. ఇంకా వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి మొత్తం. ఇంకా ఇప్పుడు idli ప్లేట్ అయితే తీసుకొని అండ్ ఇంకా దానికి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి ఇలా బ్రష్తో. ఇంకా ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం కదా. ఇంకా ముందుగా ఇంకా కలిపి పెట్టేసుకున్నాం కదండి. ఈ పిండిని అయితే ఇంకా ఇందులోకి అయితే పెట్టేసుకోవాలి. కొంచెం గ్యాప్గానే ఉండాలి. ఇంకా పెట్టేసుకున్నాక ఇలా స్పూన్తో బాగా ఇలా అనేసుకోవాలి ఈక్వల్గా. ఇంకా మొత్తం అన్నీ ఇలాగే పెట్టేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ idli స్టాండ్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇరవై ఇడ్లీలు అయితే అయినాయండి. ఇంకా దీని ఇప్పుడు ఇంకా ఇక్కడ నేను idli పాత్రలో వాటర్ అయితే వేసేసుకున్నానండి. వాటర్ కూడా మనకి బాయిల్ అవుతుంది. ఇంకా ఇలా idli ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాం కదా ఇడ్లీలు అయితే, ఇంకా దీంట్లోకి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మూత పెట్టేసుకొని పది నుంచి పదహైదు నిమిషాల వరకు అయితే స్టీమ్ చేసుకోవాలి.
ఇంకా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి మనకు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే ఇంకా తీస్తున్నానండి. చూడండి, మనకు చాలా ఈజీగా వస్తున్నాయి. ఇంకా రెండు వైపులా బాగా ఉడికినాయి. నాకు ఇక్కడ పదహైదు నిమిషాలు అయితే టైం అయితే పట్టిందండి. చూడండి, ఊరినే ఇలా స్పూన్ పెట్టేస్తేనే ఇలా ఊడొస్తున్నాయి మనకు ఈ ఇడ్లీలు అయితే. కేవలం అప్పటికప్పుడు ఒక పది నిమిషాలు అయితే రెడీ అయిపోతుందండి ఇడ్లీలు అయితే. ఇంకా మనం మినపప్పు లేకుండా, idli రవ్వ లేకుండా bread idli అయితే చాలా soft గా tasty గా ఉంటాయండి. ఇంకా కేవలం పది నుంచి పదహైదు నిమిషాల లోపల మనకు రెడీ అయిపోతాయండి ఇడ్లీలు అయితే. చూడండి, చాలా స్మూత్గా బాగున్నాయండి ఇడ్లీలు. ఇంకా మనకు ఎక్కడ పిండి లేకుండా పదహైదు నిమిషాలు అయితే మనకు స్టీమ్ అవుతాయండి ఇడ్లీలు అయితే. ఇంకా ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు.
మనకి ఇడ్లీలు అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి, అలాగే చాలా tasty గా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.